ఎకరంన్నర విస్తీర్ణంలో డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తున్న ఈ రైతు ఎకరానికి 500 స్తంభాలను ఏర్పాటు చేసుకున్నారు. ఒక్కో పోల్కు 4 మొక్కల చొప్పున 2000 మొక్కలను నాటుకున్నారు. మొదటి కోతలో 6 క్వింటాల దిగుబడి వచ్చిందని రైతు తెలిపారు. రెండో ఏటకు పెట్టిన పెట్టుబడి మొత్తం చేతికి అందుతుందన్నారు. చెట్లకు పెరుగుదలకు ఆవు పేడ, వర్మి కాంపోస్ట్, జీవామృతం, వేస్ట్ డీకంపోజర్ను డ్రిప్ ద్వారా అందిస్తున్నారు. సేంద్రియ విధానాలు కావటంతో చక్కటి ఫలసాయం అందుతుందన్నారు. రైతు స్వతహాగా తన కుటుంబ సభ్యులతో కలిసి డ్రాగన్ ఫ్రూట్ను సాగు చేసుకోవచ్చన్నారు ఈ సాగుదారు. కూలీల అవసరం చాలా తక్కువగా ఉంటుందని చెబుతున్నారు. ఈ పంట సాగుపై ఆసక్తి ఉన్న రైతులు తనను సంప్రదిస్తే సలహాలు సూచనలు అందిస్తానన్నారు.
ఒక ఎకరంలో ప్రతి రైతు వేసుకుంటే కనుక నెక్స్ట్ తన ఎక్స్టెన్షన్కి వేరే దగ్గరికి వెళ్ళవలసిన అవసరం లేదు. అదే మొక్కలను స్టెమ్లను నర్సరీ చేసుకుని తను వేరెక్కడ కూడా వేసుకోవచ్చు. 3 to 4 acres వరకు వీళ్ళు వేయడానికి ఆస్కారం ఉంటుంది కనుక రైతు అనేటువంటి నష్టం అన్నది ఎక్కువ నాకు తెలిసినట్టు లేదు. ఈ ఒక సంవత్సరంలో నాకు అవగాహన నేను ప్రతి రైతుకు చెప్తున్నాను ఇక్కడ నుంచి మీ టీవీ ముఖంగా. ఎవరైనా వేయాలనుకున్న వాళ్ళు మన దగ్గరికి సంప్రదించి చాలామంది వస్తున్నారు. మేము మార్కెట్ చేశాము, చాలామంది రైతులు ముందుకు వచ్చారు. మేము ఇక్కడ ప్రతి సండే రమ్మని చెప్పాము రైతులకు. చాలామంది అంటే చాలామంది వస్తున్నారు. మన చాలా అక్కడ నుంచి కాల్స్ వస్తున్నాయి. వాళ్ళందరికీ చెప్తున్నాము, ఒక 1 ఎకర్ వేసి చూడండి, దాన్ని బట్టి మీరు నెక్స్ట్ ఫర్దర్ ఎక్స్టెండ్ చేసుకోండి. దీంట్లో ఇప్పుడు డ్రిప్పుకు మనకు డ్రిప్ సిస్టమ్ ఉంటుంది. రైతు ఫ్యామిలీ అయితే ఇంకా చాలా ఖర్చు తక్కువ అవుతుంది. వాళ్ళ ఫ్యామిలీ రైతు ఫ్యామిలీ అయినా కనుక వాళ్ళకు బాగా ఖర్చు తక్కువ అవుతుంది. కాబట్టి రైతుకి ఇది లాభదాయకమైన పంట. ఒకసారి వేస్తే మాత్రం 35 ఇయర్స్ దాకా మనకు 35 సంవత్సరాల వరకు దీన్ని ముట్టే అక్కర్లేదు. అందుగురించి ఒకసారి వేయండి, తప్పకుండా ప్రతి రైతు లాభాలు మాత్రం ఆర్జించడం షూర్, అంటే తప్పకుండా ఆర్జించగలుగుతాడు. రైతుకు అన్ని పంటలలో నష్టం ఉండొచ్చు, కానీ ఈ పంటలో నష్టం ఉండదని నేను నా యొక్క పర్సనల్ గా చెప్తున్నాను. ఎందుకంటే నేను చూశాను మార్కెట్ రేపటికి మార్కెట్ వ్యవస్థ ఎలా ఉంటుందో అలా ఉంటుందని అనుకుంటున్నారా, అలాంటిది ఏం మార్కెట్ వ్యవస్థ అలాంటిది ఏమి ఉండదు. చాలా బాగుంది మార్కెట్ వ్యవస్థ. ఇక్కడ కనుక మనం రైతులు ఎక్కువ మందలో పండించి ఒకవేళ మన ప్రభుత్వం ఇట్లా ఇప్పుడు ఆంధ్రాలో ఇస్తున్నట్టు చెప్పారు చాలామంది సబ్సిడీ, అదే సబ్సిడీ కనుక మనకు తెలంగాణ ప్రభుత్వం ముందుకు వచ్చి రైతులకు సబ్సిడీ ఇస్తే కనుక ఒక 6 లక్షలు అన్న దగ్గర కూడా చాలా మనకు 2-3 lakhs వరకు కూడా కావచ్చు. 2 lakhs వరకు ఎలా ఇస్తారు నాకు అంత ఐడియా లేదు. దాన్ని మాట్లాడితే కనుక చాలా రైతులు ముందటికి వస్తారు. కొద్దిగా ఎకరాన 5 లక్షలు 6 లక్షలు అనుకో వాళ్ళు ఏం వెనకకి వెళ్తున్నారేమో. కాకపోతే సబ్సిడీ గవర్నమెంట్ ఇస్తే కనుక ఇది చాలా లాభదాయకమైన పంట రైతుకు. ఎందుకు మనం ఎక్స్పోర్ట్ చేయరాదు ఇక్కడ నుంచి? ఒక వియత్నాం అనే దేశం, ఇది డ్రాగన్ అంటే ఇది చైనాది కాదు. ఇది అందరు అనుకుంటారు డ్రాగన్ అనగానే చైనా ఫ్రూట్ ఏమనుకుంటారు, నథింగ్ చైనా. ఇది వచ్చేసి మనకు వియత్నాం నుంచి వచ్చింది. వియత్నాంలో నేను చూశాను, ఒక వియత్నాం జీడిపి మొత్తము దీని మీదనే ఆధారపడి ఉంది. ఇది అక్కడ నుంచి చాలామంది ఇంపోర్ట్ చేసుకుంటారు ఒక దేశం నుంచి. మనకి ఇక్కడ ఈ రకమైన మేము పింక్ వేసాము వెరైటీ చాలా బాగా వచ్చింది. మనం ఎక్కువ రైతులను పోల్చాలంటే భయపడవలసిన అవసరం లేదు. మనం కూడా ఎక్స్పోర్ట్గా ఎందుకు ఎదగకూడదు? అందరు రైతులు కలిసి సిండికేట్ అయితే కనుక అందరు ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేయొచ్చు. చాలా హ్యూజ్ మార్కెట్ ఉంది ఇక్కడ ఉన్నది. మళ్ళీ మనకు ఎక్స్పోర్ట్ చేయడానికి అక్కడ కూడా ఉంది. వరల్డ్ వైడ్గా ఎక్కడైనా ఎక్స్పోర్ట్ చేయొచ్చు. బయ్యర్స్ చాలామంది ఉన్నారు. నేనంతా నా అవగాహన నేను ఈ 1 ఇయర్లో చూశాను కాబట్టి నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది ఈరోజు. దీనికి ఇక్కడ మనం పరిచయం చేశాం ఇందూరు ప్రజలకు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే దీన్ని బ్యూటీ, ఈ ఫ్రూట్ వేయడానికి ఇంకో కారణం కూడా ఉంది. దీంట్లో ఈ ఫ్రూట్లో పోషక విలువలు చాలా ఉన్నాయి. అట్లా పోషక విలువలు చాలా ఉన్నాయి. ఎందుకు పోషక విలువలు ఉన్నాయంటే ఇది ఈ ఫ్రూటు మనకు ఫస్ట్ డయాబెటీస్ను కానీ షుగర్ వ్యాధులను కానీ దీర్ఘకాలిక వ్యాధులను ఇది నయం చేస్తుంది. ఇది గుండె జబ్బులు, క్యాన్సరు, చర్మ వ్యాధులు, బరువు నియంత్రణ, మళ్ళీ వచ్చేసి కాల్షియము, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా న్యూట్రిషన్స్ ఉన్నాయి ఈ ఫ్రూట్లో. చాలా పీచు పదార్థాలు ఉన్నాయి, చాలా ప్రోటీన్స్ ఉన్నాయి. అంటే అన్ని రకాల పోషక విలువలు ఉన్న ఫ్రూట్ కాబట్టి ఇది చాలా హెల్త్ పరంగా చాలామంది ఈ కరోనా సమయంలో బాధపడే వాళ్ళు అంటే చాలామంది తిన్నారు దీన్ని బయట దేశాలలో. వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా నేను చూశాను యూట్యూబ్లలో. ఇది చాలా చాలా మంచి పంట. ఈ ఫ్రూట్లో ఉన్న విలువలు, పోషక విలువలు చాలా మంచి. నేను ఇందూరులో కూడా మార్కెటింగ్ చేశాను. చాలామందికి అవేర్నెస్ ఉంది, చాలామంది నాకు టచ్లో ఉన్నారు, చాలామంది హోమ్ డెలివరీస్ ఇచ్చాము, చాలామంది కస్టమర్స్ తీసుకెళ్లారు, వాళ్ళు కూడా చాలా తింటున్నారు. అంటే పోషక విలువలు ఉన్న ఫ్రూట్ కాబట్టి ప్రతి ఒక్కరికి హెల్త్ ఇష్యూస్ ఉన్నవారు ప్రతి ఒక్కరు దాన్ని తీసుకోవచ్చు. మరి దీనికి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నా కానీ అవి దూరం అవుతాయి. అలాంటి ఫ్రూట్ కాబట్టి మీరు దీన్ని ప్రతి దానికి చేసి మేము అనుకుంటాం ఎక్కువ రైతులు పండిస్తే కనుక మనకి ఇంకొకటి దీన్ని ఈవెన్ పొట్టు పైన వెళ్ళే చర్మం కూడా అది కూడా మనకు బ్యూటిషియన్కు పనికొస్తుంది. దీని ద్వారా చాలా ఉపయోగాలు ఉన్నాయి. మేము రాను రాను దీని మీద స్టడీ చేస్తున్నాము. ఇది ఇంకొకటి అంటే మ్యాన్ పవర్ చాలా తక్కువ. అంటే ఇది ఒకవేళ ఫ్యామిలీస్, రైతు ఫ్యామిలీ అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళే చేసుకుంటారు. దీనికి ఇప్పుడు మనము 5 నుంచి 6 లక్షలు ఒక ఎకరానికి వేసుకుంటాము. దీంట్లో 500 స్తంభాలు వస్తాయి ఒక ఎకరంలో. మళ్ళీ ఎకరంలో 500 స్తంభాలు వచ్చేసిన తర్వాత మనకు ఏది ఒక్కొక్క పోల్కు 4 స్టెమ్ములు వస్తాయి. 4 స్టెమ్ములు వచ్చేస్తే కనుక ఇది 2000 మొక్కలు. మేము ఇది నేను గుజరాత్ వెళ్ళాను, మహారాష్ట్ర వెళ్ళాను, తర్వాత ఆంధ్ర వెళ్ళాను, అంటే స్టేట్స్ అన్నీ తిరిగాను. తిరిగిన తర్వాత ఒక మంచి నర్సరీ నుంచి నాకు ఏదైతే నచ్చిందో ఎక్కడైతే నేను లైవ్లో చూశానో ఇక్కడ ఆంధ్ర సైడ్ వెళ్ళాను. అన్నీ చూసిన తర్వాత నాకు నచ్చిన నర్సరీ నుంచి మొక్కలు తీసుకొచ్చాము. మొక్కలు తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ నాటడం అన్నది జరిగింది. దీనికి లేబర్ కాస్ట్ వచ్చేసి మనకు ఇప్పుడు ఇద్దరు కూలీలను చూసుకోవడానికి పెడితేనేమో వాళ్ళకు నెలకు ఎంత అవుతుంది, ఒక 10,000 అనుకున్నా కానీ అంటే మన ఎకరానికి లక్షల రూపాయలు మనకు, సారీ ఒక సంవత్సరానికి 1,10,000 1,20,000 అవుతుంది. లేదు ఇంటి వాళ్ళే చేసుకుంటారంటే చేసుకోవచ్చు, దాంట్లో అభ్యంతరం ఏమి. ఎందుకంటే ఇంటి వాళ్ళే చేసుకుంటే కూలీలు కూడా అవసరం లేదు. ఓన్లీ దీన్ని ఏంటంటే బొద్దులు తీయడంలో ఇది ఏదైతే మన గడ్డి ఎక్కువ వస్తుంది కదా మధ్యలో, అది అంతర పంటలు కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అంతర పంటలకు నేను ప్రిఫరెన్స్ ఎందుకు ఇయ్యనంటే అది దాని కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది కాబట్టి అంతర పంటలను నేను చాలా తక్కువగా చూపిస్తాను, నేను చెయ్యను. ఎందుకంటే అది చేయబట్టి దీనికి మనకు డిస్టర్బెన్స్ అవుతుంది. మళ్ళీ పురుగులు, చీడ పురుగులు దీన్ని కూడా ప్రాబ్లం అయితే అంతర పంటలు ఏం అవసరం ఏం లేదు. ఇది చాలా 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 మ్యాన్ పవర్ తక్కువ ఉండే పంట, మ్యాన్ పవర్ అంత ఏం అవసరం పడదు. ఇది ఒక ఎకరానికి వాళ్ళు ఒక 1,00,000 రూపాయలు పెట్టుకున్నా కానీ, 1,20,000 పెట్టుకున్నా కానీ ఒక ఎకరంలో ఇది ఫస్ట్ ఇయర్ ఏమో 2 టన్స్ అంటే మనకు ఒక 1 టన్ 2 టన్ వెళ్ళొచ్చు. తర్వాత సెకండ్ ఇయర్లో పెట్టిన పడి 5-6 లక్షలు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనకు 10 టన్నులు 15 టన్నులు అంటే రైతుకు ఒక 10 నుంచి 20 లక్షలు రావచ్చు. 200కు పోయినా కానీ 5 లక్షలు దానికి పోయినా కానీ 15 లక్షలు ఎకరాన మిగులుతుంది. ఎట్లా ఎట్లా ఇయర్ పెరిగిన పోతే అట్లా అట్లా పంట వాల్యూ ఎక్కువ అవుతుంది, పంట దిగుబడి ఎక్కువ వస్తుంది. అది మనము దాన్ని అంటే భయపడవలసిన అవసరం ఏమి ఉండదు. మార్కెటింగ్ అంటే మేము లోకల్ మార్కెట్ మేము చాలా చేస్తున్నాము. ఇప్పుడు వచ్చింది మాకు 6 ఫస్ట్ హార్వెస్ట్ చేసింది మనము 6 క్వింటాలు చేస్తాం. సెకండ్ హార్వెస్ట్ ఇప్పుడు వచ్చింది, మీరు చూస్తున్నారు లైవ్లో, ఇది సెకండ్ హార్వెస్ట్ అన్నమాట. 6 క్వింటాలు ఫస్ట్ హార్వెస్ట్ చేసాము, లోకల్ మార్కెట్లో వెళ్ళిపోయింది. ఒకవేళ దీన్ని బట్టి మనకు నిజామాబాద్, ఇందూరు దగ్గర ఉంది. ఆ తర్వాత హైదరాబాద్ 3 అవర్స్ ఎవరైనా మంచి మంచి కంపెనీస్ వచ్చి తీసుకెళ్తే తీసుకోవచ్చు. నేను ఎక్కువ రిటైల్ అని చేయాలని నిర్ణయించుకున్నాను, ఎందుకంటే మార్కెట్ చాలా పెద్దగా ఉంది. ఒకవేళ ఇక్కడ కాలేదు మనం బయట, నేను చెప్పాను కదా, దుబాయ్ పంపొచ్చు, ఇంగ్లాండ్ పంపొచ్చు, అంటే బయట దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేయడానికి మనకు వీలున్న పంట. ఎందుకంటే ఇంకొక బ్యూటీ ఏంటంటే దీంట్లో ఇది చాలా వరకు నిల్వ ఉంటుంది. ఒక 20 డేస్ వరకు ఒక ఫ్రూట్ కనుక కొద్దిగా మనము పండు మక్కక ముందు అంటే తీసేస్తే కనుక 20 ఇయర్స్ వరకు ఇది 20 డేస్ వరకు మనకు నిల్వ ఉండే పంట. అట్లా కూడా మనం ఎక్స్పోర్ట్లో కూడా మనకి ఇబ్బందులు చాలా తక్కువ దీనికి. ఇది యువ రైతులందరూ ఎవరైనా ముందుకు వచ్చి ఈ రోజులో అన్ని జాబులు మానేసి వచ్చి ఈ పంటలలో దిగుతున్నారు. చాలా మటుకు నేను చూశాను లైవ్లో కూడా, చాలామంది యువ రైతులు ముందుకు వస్తున్నారు వేయడానికి. అదేవిధంగా రైతులు గిట్ట ముందుకు వచ్చి ఇది గిట్లా చేస్తా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ ముందరికి రండి. దీనికి నేను నా యొక్క పూర్తి సహాయ సహకారాలు మీకు అందిస్తాను.